హలో అండి అందరికీ. ఉగాది రోజు షడ్రుచులతో తయారు చేసుకునే ఉగాది పచ్చడి విశిష్టత మరియు తయారీ విధానం ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ఉగాది అంటే ఏమిటో తెలుసుకుందాం. ఉగాదిలో ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం, ఆది అంటే ప్రారంభం. అందుకే నక్షత్ర గమనాన్ని ప్రారంభించే రోజుగా ఉగాదిని జరుపుకుంటాం. ఇప్పుడు ఉగాది విశిష్టత గురించి తెలుసుకుందామండి. చైత్రశుద్ధ పాడ్యమి నాడు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇంకొక కథనం ప్రకారం సోమకారుడు బ్రహ్మ దగ్గర నుండి వేదాలను దొంగిలించాడట. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్ళి సోమకారుణ్ణి వాదించి వేదాలను తీసుకువచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చాడట. ఆ రోజునే ఉగాదిగా జరుపుకుంటామని పురాణాలు చెప్తున్నాయి. మన తెలుగువారికి ఉగాది నుండి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి తెలుగువారి మొదటి పండుగ ఉగాది. మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే ఉగాదికి శోభకృత నామ సంవత్సరాన్ని ముగించుకొని క్రోధినామ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాము. ఇప్పుడు ఉగాది పచ్చడి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. ఉగాది పచ్చడిలో వాడే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. అందులో మొదటిది బెల్లం, అనగా తీపి, ఆనందానికి ప్రతీక. రెండవది ఉప్పు, జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. మూడవది వేప పువ్వు, అంటే చేదు, బాధ కలిగించే అనుభవాలు. నాలుగవది చింతపండు, పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. ఐదవది పచ్చి మామిడి ముక్కలు, అంటే వగరు, కొత్త సవాళ్ళు. ఆరవది పచ్చిమిర్చి, అనగా కారం, సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సమన్వయంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. అందుకే మన తెలుగువారు ఉగాది రోజున ఈ పచ్చడిని తయారు చేసుకుని ప్రసాదంగా స్వీకరిస్తారు. అలాగే ఉగాది పచ్చడి తినడం వల్ల మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఎందుకంటే ఉగాది పండుగతో వసంతకాలం స్టార్ట్ అవుతుంది. ఇలా కాలంలో వచ్చే మార్పుల వల్ల అనారోగ్యాలు మన దరి చేరకుండా ఈ ఉగాది పచ్చడిలో ఉన్న పదార్థాలు మన శరీరాన్ని కాపాడుతాయి. మా తాతయ్య నాకు ఉగాది పచ్చడి తినడం మంచిది అని ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళు. ఉగాది తర్వాత ఎండాకాలం వస్తుంది కదండి. ఎండాకాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఎండాకాలాన్ని తట్టుకునే శక్తి ఉగాది పచ్చడి ఇస్తుందని మా తాతయ్య చెప్తూ ఉండేవారు. అందుకే పెద్దల మాట చద్దన్నం మూట అని ఊరికే అనలేదు. చింతపండుని నానబెట్టి దాని నుండి గుజ్జును తీసి దానిలోకి బెల్లం, ఉప్పు, వేప పువ్వు, పచ్చిమిర్చి, పచ్చి మామిడి ముక్కలు వేసుకుని బాగా కలుపుకుంటే ఉగాది పచ్చడి రెడీ అవుతుంది. మా వైపు ఉగాది పచ్చడిని మేము ఇలానే తయారు చేసుకుంటాము. మీరు తయారు చేసుకుని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.